సంగారెడ్డి జిల్లా అమీన్ పూర్ బీరంగూడ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయం కార్తీక మాసం రెండో సోమవారం తెల్లవారుజాము నుంచే భక్తులతో కిటకిటలాడుతుంది. పలువురు అధికారులు, రాజకీయ నాయకులు తమ తమ కుటుంబ సభ్యులతో ఉదయాన్నే వచ్చి స్వామివారి అభిషేకాల్లో పాలుపంచుకున్నారు. Charminar ACP Krishnarao, Ameenpur municipal commissioner Jyothireddy, revenue senior assistant Sangeetha, MLA Mahipal Reddy కుమారుడు విక్రమ్, మున్సిపల్ మాజీ చైర్మన్ తుమ్మల పాండురంగారెడ్డి కుమారుడు రిష్వంత్ రెడ్డి తమ తమ కుటుంబ సభ్యులతో వచ్చి మల్లికార్జున స్వామి వారిని దర్శించుకున్నారు. భక్తి శ్రద్ధలతో పంచామృత అభిషేకాలు, నైవేద్యం సమర్పించారు. అమ్మవారికి కుంకుమార్చనలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. సుధాకర్ యాదవ్ ఆలయ కమిటీ చైర్మన్ కార్తీక మాసాన్ని పురస్కరించుకుని మునుపెన్నడూ లేని విధంగా బీరంగూడ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయానికి భక్తుల తాకిడి అధికమైందని సుధాకర్ యాదవ్ అన్నారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పగడ్బందీ ఏర్పాట్లు చేశామన్నారు. శ్రీశైలం తర్వాత శ్రీశైలంగా పిలుచుకునే పుణ్యక్షేత్రంగా పేరుగాంచిన భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయాన్ని అందరి సహకారంతో మరింత అభివృద్ధి చేయనున్నట్లు తెలిపారు. ఆలయ ప్రధాన అర్చకులు ప్రహ్లాద సంగమేశ్వర్ రవి పంతుల వేద మంత్రోచ్చరణల మధ్య ఆలయ కమిటీ చైర్మన్ సుధాకర్ యాదవ్, సభ్యులు మహిపాల్ రెడ్డి, చంద్రశేఖర్ ఘనంగా సన్మానించారు.
భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం బీరంగూడ గుట్ట. మరి ఈరోజు సోమవారం రోజు, రెండో సోమవారం ఈ కార్తీక మాసంలో మరి ఉదయం 4 గంటల నుంచి అభిషేకాలు మొదలయ్యాయి. మరి అభిషేకాలతో పాటు ఇక్కడ విఐపి దర్శనాలు కూడా పెద్ద ఎత్తున విఐపీలు కూడా రావడం జరుగుతుంది. ఆ విఐపీలకు కూడా మేము ఇక్కడ వారి యొక్క దర్శనానికి వారికి కూడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా భక్తులకు, విఐపీలకు అందరికీ ఈ క్యూ లైన్లు ఏర్పాటు చేసి ఎక్కడి వారికి అక్కడ క్యూ లైన్లో దర్శనము ఏర్పాటు చేయడం జరిగింది. మరి పొద్దున 4 గంటల నుంచి క్యూ లైన్లో ఉంటున్నారు. వారికి మరి ఇక్కడ
గురుభ్యో నమః. కైలాసే కమనీయ రత్న ఖచితే కల్పద్రుమూలే స్థితం కర్పూర స్ఫటికేందు సుందరతనుం కాత్యాయని సేవితం గంగా తుంగ తరంగ రంజిత జఠా భారం కృపాసాగరం కంఠాలంకృత శేషభూషణమజం.